దేవరపై నెగిటివ్ టాక్తో సినిమాలో కొన్ని సీన్స్ని ntr ఫ్యాన్స్ కూడా పట్టించుకోలేదు. వాళ్లకు కూడా సినిమా ఓకే ఓకేగా అనిపించిందని చెప్పడం మొదలుపెట్టారు సోషల్ మీడియాలో. పక్కా మాస్ బొమ్మ అనే అవగాహన ntr ఫ్యాన్స్కి కూడా లేకపోవడం, నెగిటివ్ ప్రచారం మాయలో వాళ్ళు కూడా పడిపోవడం దేవరకు పెద్ద దెబ్బ అయిందనే మాట వాస్తవం. దేవర సినిమా విషయంలో రెండేళ్ల నుంచి ntr కొరటాల తీవ్రంగా కష్టపడడం, సినిమాలో వీళ్ళు ఆశించిన విధంగా కొన్ని సీన్స్ లేకపోవడంతో సినిమాపై బాగా నెగిటివ్ ప్రచారం చేశారు. కానీ దేవర సినిమాను నూటికి నూరు శాతం కాపాడింది మాత్రం పక్కాగా మౌత్ టాక్. సినిమా బాగోలేదని ఎవరు చెప్పారు మీకు అనే ఒక్క మాట సినిమాను పక్కాగా బ్రతికించిందనే చెప్పాలి. యాక్షన్ సీన్స్ దేవరకు బాగా కలిసి వచ్చాయి. హిందీలో కూడా ఆ సీన్స్కి అక్కడి మాస్ జనాలు పండగ చేసుకున్నారు అనే మాట వాస్తవం. ఇక సినిమాలో ntr లుక్ కూడా బాగా నచ్చింది జనాలకు. అండర్ వాటర్ ఫైట్ సీన్తో పాటుగా ప్రతి ఒక్కటి జనాలకు నచ్చేశాయి అనే మాట వాస్తవం. పాటల్లో కూడా నెగిటివ్గా ఏం కనబడలేదు. ఇది పక్కన పెడితే ఒక్క షాట్ దేవరలో ప్రభాస్ ఫ్యాన్స్కి బాగా నచ్చేసింది. అదే కంటైనర్ లోడ్ని దేవర సముద్రంలోకి తోసుకుంటూ వెళ్ళడం. దేవర మాట కాదని బైరా అతని మనుషులు సముద్రంలోకి వెళ్ళి కంటైనర్ తీసుకొస్తే అందులో ఏముందో చెప్పాలని మురుగన్ని ntr అడుగుతాడు. దానికి మురుగ చెప్పడంతో కంటైనర్ మొత్తాన్ని సముద్రంలోకి నెట్టేస్తాడు. ఈ సమయంలో బైరా మనుషులు అడ్డుకోవాలని ప్రయత్నం చేసిన ntr మాత్రం ఆగడు. ఈ సీన్ గనుక ప్రభాస్కు పడి ఉంటే ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వడం పక్కా అంటున్నారు సినిమా జనాలు.